కర్కాటక రాశి ఫలితాలు.
ఈరోజు ఈ రాశి వారికి
ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. ఊరు కానీ గృహం కానీ మారవలసిన పరిస్థితిగా ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నప్పటికీ బంధుమిత్రుల సహాయ సహకారాలతో వాటిని ఎదుర్కొనగలుగుతారు. కాలం గడుస్తున్న కొద్దీ మీలో ఉన్న నిరాశ నిస్పృహల నుండి బయటపడతారు. ఉత్సాహంగా ముందుకు నడుస్తారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. వృత్తి వ్యాపారస్తులు సరుకుల కొనుగోలు సమయంలో కొంత ఆలోచించి కొనుగోలు చేయాలి. అన్ని పనులలో అన్ని విషయాలలో కొంత ఆలోచించి నిదానంగా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.